హాయ్ అండి, నమస్తే. దేశవాళీ రైస్లో మనకి రక్తహీనతని తగ్గించేసి మనకి బ్లడ్ ఇంప్రూవ్ని పెంచే అరుదైన రకం రక్తశాలి అన్నమాట. అసలు నాకు ఒక్కోసారి ఆశ్చర్యమవుతుంది, అంటే మన దేశీ రైస్లో ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క రైస్ ఉన్నాయి. అంటే మనం రోజు ఒక రైస్ తిన్నా కూడా సంవత్సరం మొత్తం ఒక్కొక్క రైస్ తీసుకోవచ్చు అనమాట. అన్ని వరి రకాలు ఉన్నాయి, ప్రతిదీ మనం డిఫరెంట్ టేస్ట్లు చూస్తాము. అలాంటిది దేశీ రైస్లో ఒక్కొక్క రైస్ తీసుకోండి, వీక్లీ వన్స్ ఒక రైస్, మీకైతే ఖచ్చితంగా ఉన్న జబ్బులన్నీ తగ్గిపోతాయి. నేనైతే అది మాత్రం గ్యారంటీ ఇస్తాను. నేనైతే ఈరోజు రక్తశాలి రైస్ తోటి చికెన్ పలావ్ చేశాను. ఎప్పుడు వెజ్ అయినా, సో నాన్ వెజ్ లవర్స్కి దేశీ రైస్లో రక్తశాలితో చికెన్ పలావ్. మీరు నమ్మరు, నార్మల్గా మీరు చికెన్ బిర్యానీ ఏమైనా తీసుకుంటే పక్కన థమ్స్అప్ పెట్టుకుంటారు, లేదంటే తర్వాత కడుపుబ్బరంగా ఉందని డైజిన్ టాబ్లెట్ వేసుకుంటారు. కానీ దేశీ రైస్ మీరు ఏ రైస్ అయినా తీసుకోండి, కడుపుబ్బరం అనేది అయితే అస్సలు ఉండదన్నమాట. ఈ రైస్ లావు ఉంది, మీడియం సైజు ఉంటుందన్నమాట. రక్తశాలి లావు ఉంటుంది అని కడుపుబ్బరం ఉంటుంది, అబ్బా అరుగుద్దో అరుగుదో అసలు ఆ డౌటే అక్కర్లేదు. అసలు నార్మల్ రైస్కి ఈ రైస్కి అసలు ఎంత బాగుంది అంటే చికెన్ పలావు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.